BNBTV ప్రేక్షకులకి స్వాగతం. మీకు తెలియని వ్యక్తి కాదు l k advani. l k advani అంటే ఎవరు? హిందుత్వానికి రథసారథి అని చెప్పవచ్చును. ఎల్కే అద్వానీకి 90 సంవత్సరాలు పైచిలుకు. ఇప్పుడు ఆయనకి
पूरी पूरी शुभकामनाएं और आशीर्वाद।
పొందటం నిజంగా గమనార్హం. ఆ రోజున 1999లో రథయాత్ర మొదలుపెట్టి ఆనాటి రాజీవ్ గాంధీకి వాళ్ళందరిపై తిరుగుబాటు చేసి దరిదాపుగా 85 సీట్లు కొట్టారు. సుమారు 3600 కిలోమీటర్లు రథయాత్ర సాగించారు. ఒక ట్రాక్టర్ను తీసుకొని ఆ ట్రాక్టర్ పైన రాముణ్ణి పెట్టి రథములా తయారు చేసి ఆ రథానికి రథసారథిలాగా మన అద్వానీ గారు ఉండి నడిపించారు. యాక్చువల్గా వాస్తవానికి వీరు పాకిస్తానీకి చెందినవారు అనుకోవాలి. ఎందుకంటే పాకిస్తాన్లో జన్మించారు 1927లో. అప్పటికి విభజించబడని భారతదేశంలో వారు జన్మించారు. అయితే అప్పటికి విభజన జరగలేదు. జరగకపోవడం వల్ల అక్కడే ఉన్నారు. విభజన జరిగినాక తిరిగి ఇండియాలోకి వచ్చేశారు. హిందువులు వచ్చేయడంతో హిందువులు ఇటు వచ్చారు, మహమ్మదీలు అటు వెళ్ళారు. ఆ సందర్భంలో అద్వానీ గారు కూడా వచ్చేశారు వారి కుటుంబ సమేతంగా. అయితే వాజ్పేయి గారు, అద్వానీ గారు ఒక స్నేహితంగా ఉండేవారట. వీరు ఆర్ఎస్ఎస్లో చేరి హిందుత్వ భావజాలాలతో పాకిస్తాన్ నుండి వచ్చిన తర్వాత ఆర్ఎస్ఎస్లో చేరి హిందుత్వ భావజాలాలతో హిందువులను ఐక్యత చేయాలి అంటూ వీరు హిందుత్వ ధర్మాన్ని కాపాడుకోవాలంటూ దీంట్లోకి వచ్చే హిందూ భారతదేశంలోకి వచ్చినాక వీరు తిరిగారు. అయితే ఒకానొక సమయంలో ఈ సోకాల్డ్ అవర్ ప్రధానమంత్రి మోడీ గారినే వాజ్పేయి గారు ఒప్పుకోలేదు. వాజ్పేయి గారు కేంద్రానికి తీసుకొస్తానంటే వాజ్పేయి గారు ఒప్పుకోలేదు. అయితే మోడీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మోడీ గారు డయాస్ మీద అన్ని దేశాలు అందరూ జనం ఉండగా మోడీ గారు ఆ రోజున ఎంత అవమానించారో ఆ రోజున తెలియాలి. అందరినీ మధ్యలో ఉంటే ఈయన వదిలేసి అందరికీ సెకండ్ ఇచ్చి పక్క నుండి తప్పుకొని వెళ్ళిపోయిన సందర్భాలు ఆ రోజున మన పత్రికా ముఖంలో విలేకరులు చాలామంది ఆ ఫోటోను చూపించారు. అద్వానీ గారు ముందస్తు నాయకుడైతే మోడీ గారు వెనకాల నాయకుడు. మోడీ గారు ఈవేళ తీసుకొచ్చారు హిందుత్వాన్ని, అయోధ్యని బయటికి. ఆ రోజుల్లోనే మోడీ గారికి ముందు అద్వానీ గారు హిందూ బీజేపీ రథసారథి అయ్యి నడిపించారు. అయోధ్య కోసం యుద్ధం చేసి అయోధ్యని తెచ్చారు. 2019లో కోర్టు నుండి ఉత్తర్వులు తీసుకొని అయోధ్యను ప్రారంభించడానికి హక్కు పొందారు. ముస్లింలకి బాబర్ మసీద్ను కూల్చేయడానికి కూడా హక్కు పొంది 5 ఎకరాల స్థలాన్ని ముస్లింలకు కేటాయించారంటే నమ్మదగిన సత్యమే ఇది. కావాలంటే రికార్డు లేదు, చూడొచ్చు మీరు. ఇంతకాలానికి అద్వానీ గారికి ఇది ఈ గణనీయమైన చెప్పుకోదగిన సత్కారం లభించిందంటే యావత్తు భారత్ జై హో అని జై కొట్టాల్సిన రోజు ఈవేళ. అద్వానీ గారి మీద మీకు సదాభిప్రాయం ఉన్నా లేకన్నా ఏదన్నా అభిప్రాయాలుంటే మీరు కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయచ్చు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for your cooperation. Thank you.